ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే క్రైస్తవులు సువార్తను ఎందుకు ప్రకటిస్తున్నారు? వారికి ఏమైనా పని లేకనా? వారు లేక ఏమన్నా మరి లాభాలు ఆశించా? ఎట్టి పరిస్థితుల్లో కాదు. ఎందుకంటే ఇది మతము కాదు, క్రైస్తవము అనేది మతము కాదు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మేము ఎవడైతే మతం అని అంటున్నాడో దాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. క్రైస్తవ లోకమంతా ఖండిస్తుంది. సో కనుక ప్రియమైన మరి దేవుని బిడ్డలారా, భారతదేశ ప్రజలారా, మరి మీ అందరికీ ఒకటి తెలియజేసేది ఏంటంటే, క్రైస్తవత్వం అనేది మతము కాదు, ఇది పరలోకానికి వెళ్లే మార్గము. ఆ మార్గదర్శకుడు యేసు క్రీస్తు. ఆయన రక్తము ద్వారా మనకు పాప క్షమాపణ కలుగుతుంది. అందుకే యేసుని నమ్మాలని మరి తెలియని వారికి చెప్పడం జరుగుతుంది. మా ఇంటికి వచ్చారు ఎందుకు, మీ ఇంటికి మేము వచ్చామా, నీకు పర్మిషన్ ఉందా అని అడగడానికి ఎవరికి హక్కు లేదు.